అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఈ పది తప్పులు చేయకండి ఇంటికి దరిద్రం ఏర్పడుతుంది ఆడవారికి నెలసరి వచ్చిన సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం నెలసరిలో చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మీ ఇంటి ఆదాయంపై ప్రభావం చూపుతుంది కుటుంబంలో సమస్యలు కూడా ఏర్పడతాయి మన పురాణాల ప్రకారం ఆడవారికి నెలసరి వచ్చిన సమయంలో బ్రహ్మహత్య దోషం ఏర్పడుతుందట కాబట్టి నెలసరి వచ్చిన సమయంలో స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులు చేయకూడదు కాబట్టి నెలసరి సమయంలో అసలు చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు మన ఆచార పద్ధతుల ప్రకారం ఆడవారికి నెలసరి వచ్చిన తర్వాత వెంటనే తలస్నానం చేయాలి అలాగే ఈ సమయంలో ఆడవారు కాటన్ దుస్తులు ధరించాలి మొదటి నాలుగు రోజుల పాటు మైల దోషం ఉంటుంది కాబట్టి మొదటి నాలుగు రోజుల పాటు ఎలాంటి పూజలు చేయకూడదు పూజగతి వైపు అస్సలు వెళ్ళకూడదు అలాగే ఇంట్లో ఉన్న పూజగతిని మూసేయాలి నెలసరి మొదటి రోజున మూడవ రోజు అలాగే ఐదవ రోజున స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాలి నెలసరి ఐదవ రోజున నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి తద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోతాయి చన్నీటితో కాకుండా గోరవెచ్చన్నీటితోనే తలస్నానం చేయాలి చాలామంది ఇళ్లలో ప్రతిరోజు దీపారాధన చేసుకుంటారు అలాంటప్పుడు మీ ఇంటి యజమాని గదిలో దీపం పెట్టవచ్చు నెలసరి సమయంలో భార్య భర్తలో అస్సలు కలవకూడదు మొదటి నాలుగు రోజులు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి అలాగే కొన్ని మత విశ్వాసాల ప్రకారం నెలసరి వచ్చిన మొదటి రోజున భార్య భర్తలు కలిసి భోజనం చేయకూడదని అంటారు అలాగే నెలసరి వచ్చిన ఆడవారు తమ భర్తకు అన్నం వడ్డించకూడదట మొదటి మూడు రోజులు పొడిమేర దాటి బయటకు వెళ్ళకూడదు అలాగే తలకు నూనె రాయకూడదు మొదటి నాలుగు రోజులు మాత్రమే మైలు దోషం ఉంటుంది కాబట్టి ఐదో రోజున తలస్నానం చేసి దేవాలయాలకు వెళ్ళవచ్చు ఇంట్లో దీపారాధన కూడా చేసుకోవచ్చు ముఖ్యంగా నెలసరి సమయంలో నిల్వ ఉన్న పదార్థాలను ముట్టుకోకూడదు ఈ సమయంలో పచ్చళ్ళు ముట్టుకుంటే అవి త్వరగా పాడవుతాయి అలాగే పసుపు కుంకుమలను కూడా ముట్టుకోకూడదు పసుపు కుంకుమలో అమ్మవారి స్వరూపాలు అదేవిధంగా రాళ్ళు ఉప్పును కూడా నెలసరి సమయంలో అసలు ముట్టుకోకూడదు నెలసరి మొదటి నాలుగు రోజులు ఎలాంటి శుభకార్యాలకు వెళ్ళకూడదు అలాగే నెలసరి మైలు ఉన్న ఇళ్లలో శుభకార్యాలు మొదలు పెట్టకూడదు ఋతుక్రమం వచ్చిన స్త్రీలు కుంకుమను పెట్టుకోకూడదు అలాగే కాటుక బొట్టు కూడా పెట్టుకోకూడదు ఇక జడలో పువ్వులు పెట్టుకోవడం కాళ్ళకు పసుపు రాసుకోవడం అసలు చేయకూడదు ఇక నెలసరి పూర్తయిన తర్వాత అంటే ఐదవ రోజున ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి అప్పుడే నెలసరి మైలుదోషం తొలగిపోతుంది అయితే ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు ఇంటిని శుద్ధి చేయకుండా పూజలు చేసుకుంటారు అలా చేయడం ద్వారా మీరు చేసే పూజలకు ఎలాంటి పుణ్య ఫలితం దక్కదు కాబట్టి నెలసరి పూర్తయిన తర్వాత అంటే ఐదవ రోజున నీటిలో రాళ్ళ ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి అలాగే పూజగదిని కూడా శుభ్రం చేసుకోవాలి పూజగదిని శుభ్రం చేసి దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజగదిలో గంగాచలం చల్లుకోవాలి అలాగే కొన్ని మత విశ్వాసాల ప్రకారం నెలసరి వచ్చిన మొదటి రోజున ఆడవారు వంట చేయకూడదని నియమం ఉంది వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది అలాగే వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యిని లక్ష్మీదేవిగా అలాగే పొయ్యి నుండి వచ్చే మంటను అగ్నిదేవుడిగా భావిస్తారు కాబట్టి వంటగదిలోకి పొరపాటున కూడా అడుగు పెట్టకూడదని వేద పండితులు సూచిస్తున్నారు అలాగే సైన్స్ పరంగా చూసుకుంటే నెలసరి సమయంలో ఆడవారికి విశ్రాంతి ఉండాలని ఈ నియమాన్ని తీసుకువచ్చారు ఏది ఏమైనప్పటికీ నెలసరి మొదటి రోజున మాత్రం వీలైనంత వరకు ఆడవారు వంటగదిలోకి వెళ్ళకండి నెలసరి సమయంలో వంట చేసేటప్పుడు వంటగదిలో ఉండే వస్తువులన్నీ ముట్టుకోకూడదు కాబట్టి కొన్ని బియ్యం తీసి పక్కన పెట్టుకోండి నెలసరిలో బియ్యాన్ని తాకితే బియ్యానికి దోషం అంటుకుంటుంది ఎప్పుడైనా పూజలు చేసేటప్పుడు ఆ బియ్యంతో దేవునికి నైవేద్యం తయారు చేస్తే ఆ నైవేద్యం దేవునికి పనికిరాదు కాబట్టి బియ్యం మొత్తం ముట్టుకోకుండా కొంచెం పక్కకు పెట్టుకోండి అలాగే నెలసరి సమయంలో వేసుకునే వస్త్రాలు కూడా పక్కకు పెట్టుకోవాలి రోజువారీ బట్టలతో కలపకూడదు ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి రుతుక్రమంలో వేసుకున్న బట్టలను మళ్ళీ ఎప్పుడైనా వేసుకుంటే ఆ వస్త్రాలతో పూజలు చేయకూడదు కాబట్టి నెలసరి సమయంలో ధరించే బట్టలను కూడా సపరేట్గా పెట్టుకోండి ఇక చాలామంది ఆడవారు తులసి మొక్కను పూజిస్తారు తులసి మొక్కకు చాలా పవిత్రత ఉంటుంది కాబట్టి నెలసరి వచ్చిన సమయంలో తులసి కోట పైన ఏదైనా వస్త్రాన్ని వేసుకోండి మొదటి మూడు రోజులు తులసి మొక్క వైపు అస్సలు వెళ్ళకూడదు లేదంటే పూజించే తులసి కోట ఎండిపోతుంది అలాగే నెలసరి సమయంలో ముగ్గులు వేయకూడదని అంటారు ఎందుకంటే దీపారాధన చేసేటప్పుడు కూడా పూజ గదిలో ముగ్గులు వేస్తాం కాబట్టి నెలసరి సమయంలో ముగ్గు పట్టుకుంటే ఆ ముగ్గు పిండికి మైలు అంటుకుంటుంది అదే ముగ్గు పూజ పూజగదిలో ఉపయోగిస్తే దోషాలు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు అలాగే నెలసరి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడవాళ్ళు గోలు కత్తిరించడం జుట్టు కత్తిరించడం చేయకూడదు ముఖ్యంగా నెలసరి ఐదవ రోజున తెల్లవారుజామునే ఆడవారు తలస్నానం చేసేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగాలి ఇలా చేయడం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియా మొత్తం నశిస్తుంది ప్రతి స్త్రీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఐదవ రోజున తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేయాలి అభ్యంగన స్నానం అంటే శరీరానికి నలుగు పెట్టుకొని తల స్నానం చేయాలి ఈ విధంగా నెలసరి ఐదవ రోజున మీ శరీరాన్ని శుద్ధి చేసుకుని చేతికి ఉన్న మట్టి గాజులను తీసేసి కొత్త గాజులు ధరించాలి అయితే కొత్త గాజులు ధరించలేని వారు పాత గాజులను పసుపు నీటితో శుభ్రం చేసుకొని వేసుకోండి బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి నెలసరి సమయంలో పొరపాటున కూడా బీరువా ముట్టుకోకూడదు నెలసరి సమయంలో బీరువా ముట్టుకుంటే మీ ఇంటి సంపద ఖచ్చితంగా నశిస్తుంది కాబట్టి నెలసరి పూర్తయిన తర్వాత బీరువాను కూడా శుభ్రం చేసి బీరువా పైన పసుపు నీళ్లు చల్లాలి అలాగే ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు సడన్గా రుతుక్రమం వస్తే వెంటనే దేవాలయం నుండి బయటకు వచ్చేయండి నెలసరి సమయంలో ఆడవారు రక్తాన్ని కోల్పోతారు కాబట్టి ఐరన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను ఎక్కువగా తినాలి లేదంటే శరీరంలో రక్త శాతం తగ్గిపోతుంది ముఖ్యంగా పాలకూర గోంగూర ఎండు ఖర్జూరాలు బెల్లం నువ్వులు ఇలాంటి ఆహారాన్ని ఎక్కువగా తీసుకోండి అలాగే చాలామంది ఆడవారికి పీరియడ్ సమయంలో కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది అలాంటివారు ఒక గ్లాస్ నీటిలో అల్లం ముక్కని వేసి ఒక పది నిమిషాలు బాగా మరిగించి ఆ నీటిని వడకట్టి కొంచెం నిమ్మరసం తేనె కలుపుకొని తాగితే నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా ఉంటుంది అలాగే కమల పండ్లు నిమ్మకాయలు ఉసిరికాయలు ఇలా పుల్లటి ఆహారాన్ని తీసుకుంటే నెలసరి నొప్పులు రాకుండా ఉంటాయి పీరియడ్ సమయంలో మంచినీళ్ళు ఎక్కువగా తాగాలి ఈ సమయంలో మంచినీళ్ళు తాగకపోతే కడుపు ఉబ్బరం కాలు చేతులకు తిమ్మిళ్ళు రావడం తలనొప్పి రావడం జరుగుతుంది ముఖ్యంగా నెలసరి వచ్చిన మొదటి మూడు రోజులు ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి నెలసరి సమయంలో స్వీట్లు తినకూడదు అలాగే కారంగా ఉండే ఆహార పదార్థాలను తినకూడదు నూనె పదార్థాలు కూడా దూరంగా ఉండాలి కాఫీ కూడా ఎక్కువగా తాగకూడదు వీటి వల్ల కడుపు నొప్పి ఎక్కువ అవుతుంది అలాగే బంగాళాదుంపను ఎక్కువగా తినకూడదు దీనివల్ల నొప్పులు ఏర్పడతాయి ఇక పచ్చళ్ళకు కూడా దూరంగా ఉండాలి ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు ఏదైనా పండుగలు వచ్చినా లేదా పెళ్ళిళ్ళు వచ్చినప్పుడు పీరియడ్స్ రాకుండా ఉండడానికి టాబ్లెట్స్ వేసుకుంటున్నారు ఇలాంటి మందులు అస్సలు వాడకూడదు వీటి వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి పూర్వకాలంలో దేవాలయాలకు వెళ్లాలంటే నదుల్లో స్నానాలు చేసి గుడికి వెళ్ళేవారు కాబట్టి ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు రక్తస్రావం అవడం వల్ల నదిలో ఉన్న నీళ్లు కలుషితం అవుతాయని స్త్రీలకు ఆలయ ప్రవేశం నిషేధించారు నెలసరి సమయంలో ఆడవారికి విశ్రాంతి కావాలనే ఉద్దేశంతోనే ఎన్నో నియమాలు పెట్టారు ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకన్ని క్లిక్ చేయండి సర్వే జన సుఖినోభవంతో